Hi, hello, నమస్తే, welcome to our channel. మన జూనియ ర్ ఎన్టీఆర్ గారి గురించి స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న స్టార్ హీరోస్ లోనే అన్ని విధాలుగా పర్ఫెక్ట్ అని అనిపించుకుంటున్న హీరో ఆయన. ఆయన సినిమా వస్తుంది అంటేనే ఫ్యాన్స్ అందరూ పండగ చేసుకుంటారు. ఆయన డైలాగ్ డెలివరీ అండ్ డాన్స్ కున్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి మనందరికీ తెలిసిందే. ఇంకా ఆయన వాయిస్ కున్న క్రేజ్ అయితే నెక్స్ట్ లెవెల్. ఆయన వాయిస్ వల్లే కొన్ని సీన్స్ అంత బాగా వచ్చాయి అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. అండ్ ఆయన వేరే మూవీ టీజర్స్ కి వాయిస్ ఓవర్ కూడా ఇచ్చారు. అవి కూడా మంచి పాజిటివ్ టాకే వచ్చాయి. అయితే రీసెంట్ గా బాలీవుడ్ లో chhaava అనే ఒక హిందీ మూవీ రిలీజ్ అయిందని మనందరికీ తెలిసిందే. ఆ మూవీ బిగ్గెస్ట్ హిట్ అయింది. అందరూ ఆ మూవీ గురించే మాట్లాడుకుంటున్నారు. సో దాన్ని తెలుగులో రిలీజ్ చేయాలి అని డిమాండ్ అయితే చేస్తున్నారు. ఈ మూవీని తెలుగులో రిలీజ్ చేయాలి అనుకుంటున్నారని టాక్ కూడా వినిపిస్తుంది. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక క్రేజీ న్యూస్ అనేది ట్రెండ్ అవుతుంది. ఈ సినిమా తెలుగు డబ్బింగ్ హీరోకి ఎన్టీఆర్ గారు చెప్పబోతున్నారు అనే టాక్ అయితే వినిపిస్తుంది. కానీ దీని గురించి ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు. కొంతమంది ఏమో ఎన్టీఆర్ గారు ఇప్పుడు బిజీ బిజీగా సినిమాలు చేస్తున్నారు, ఆయనకి డబ్బింగ్ చెప్పేంత టైం కూడా ఉంటుందా అనుకుంటున్నారు. కానీ ఆయన ఫ్యాన్స్ మాత్రం ఈ మూవీకి ఎన్టీఆర్ గారు డబ్బింగ్ చెప్తే మాత్రం మూవీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ మూవీ తెలుగులో రాబోతుందా లేదా అండ్ ఎన్టీఆర్ గారి ఈ న్యూస్ కూడా నిజమా కాదా అని అఫీషియల్ గా ఏమన్నా అనౌన్స్మెంట్ ఇస్తారేమో చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.